మాజీ ప్రధానమంత్రి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి ఒక నినాదం ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు, భారతదేశ మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి 59వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ వాదులు మన సింగిల్ విండో అధ్యక్షులు మన శివన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ ఫ్లోర్ లీడర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ, ఇంకా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి హుస్నాబాద్ మండలానికి, హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు, సోదరులు, సోదరిమణులందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు నమస్కారం తెలియజేస్తూ, లాల్ బహదూర్ శాస్త్రి గారు 1904 అక్టోబర్ 2వ తారీఖు నాడు పుట్టిండు. ఆయన 62 సంవత్సరాలు బ్రతికి సేమ్ ఇయ్యాలటి రోజునాడే 1966 ఇవాళటి రోజునాడే తాష్కంటిలో భారతదేశానికి పాకిస్తాన్కు అయినటువంటి శాంతి చర్చల్లో కృత్యేవ్ అని రష్యా అధ్యక్షుడు సమక్షంలో తాష్కంట్లో చర్చలు ఫలించినాయి మనకు పాకిస్తాన్కు. ఆ రోజు నైట్లో ఆయన గుండె జబ్బుతో చనిపోయిండు. దీని మీద కూడా బీజేపీ వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు చాలా రాద్ధాంతం చేస్తారు. మనిషి చనిపోతే ఒక రాజకీయమే, మనిషి బతికితే ఒక రాజకీయమే. ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు మాట్లాడడం అనేది భారతదేశంలో బాగా అయిపోయింది. రాజశేఖర రెడ్డి సాబు విమాన ప్రమాదాలు, హెలికాప్టర్ ప్రమాదాలు చనిపోతే దాని మీద చర్చ, దాని మీద విమర్శ. మనిషి ఆయుష్ కూడితే ఎట్లయినా చనిపోతాడు, కానీ దాని మీద ఒక వివాదమైన చర్చ చేసి కాంగ్రెస్ పార్టీని డిఫేమ్ చేయడానికి, కాంగ్రెస్ పార్టీ చరిత్రను కొద్దిగా మరకలు చేయడానికి, దాన్ని తుడిచిపెట్టడానికి ఇలా చాలా బీజేపీ లాంటి పార్టీ వాళ్ళు బాగా మనకు తప్పుతో పట్టిస్తూ ఉన్నారు. మరి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి ఒక నినాదం ఇలా ప్రపంచంలోనే భారతదేశానికి ఒక పెద్ద శక్తి, ఒక బలాన్ని ఇచ్చింది. రష్యా కన్నా, చైనా కన్నా, అమెరికాతో ఈక్వల్గా భారతదేశం అణు ఆయుధాలలో, మరి విమాన రంగంలో, లేకపోతే జలంతర్గామిలో, లేకపోతే ఓపెన్గా ఉండేటువంటి మిలిటరీలో భారతదేశం చాలా శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేశం అయింది. అంటే శాస్త్రి గారు జవాన్కు చాలా విలువ ఇచ్చిండు, రైతుకు విలువ ఇచ్చిండు. ఇప్పుడు మన దేశాన్ని పాలించే వాళ్ళు మన్ కీ బాత్, బేటీ బడావో బేటీ బచావో, లేకపోతే make in India, make in India పెట్టినోడే ఇవాళ ఇండియా వద్దంటాడు. మనం ఆలోచించాలని ఈ సందర్భంగా ప్రజలకు చెప్తున్నా. ఇండియా అంటే మనకు వ్యతిరేకం అని వాళ్ళు అంటారు. ఇండియా వ్యతిరేకమా? ఇండియా భారత్ అనేది ఒకటే. మన భారత రాజ్యాంగంలో రాసినది ఇండియా that is Bharat అని. భారత రాజ్యాంగ పీఠికలు చదువుకోరు మీరు. భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారు, మొత్తం దేవుళ్ళను ముంగడ పెడతారు. ఏ దేవునికి వ్యతిరేకం మనం? ఇలా దేవుళ్ళను తీసుకొచ్చింది మనం కాంగ్రెస్ పార్టీ ఏ ఒకరోజు ప్రతిరోజు ఏ రామ్ అన్న మహాత్మా గాంధీని చంపిన గాడ్సే నువ్వు కూడా ఆయన సమాధి కాడికి పోయి దండం పెట్టుడు, మాకు గాంధీ అనే గొప్పవాడని మనం చెప్పుడు. ఇలా ఢిల్లీలో గాంధీ సమాధి దగ్గర రాజ్ఘాట్ దగ్గర ఏ రామ అని రాసి ఉన్నది. ఇలా రామునికి మేమే భక్తులం అంటారు. 77 ఏళ్ల క్రితమే రాముని గురించి ప్రతిష్టాపించిండు మహాత్మా గాంధీ.
కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో భారత రెండో ప్రధానమంత్రి అయిన లాల్ బహదూర్ శాస్త్రి గారి వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరము ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనే చాలా గొప్ప రాజకీయంలో న్యాయబద్ధమైన వ్యక్తి. తను వచ్చేసి రాజనీతి గల వ్యక్తి ఎవరు అని అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. తను వచ్చేసి అప్పుడు చదువుకునే రోజుల్లోనే సముద్రం ఒడ్డు అవతల స్కూల్ ఉంటే ఆ పడవలో పోవడానికి డబ్బులు లేకుంటే తను వచ్చేసి ఆ బుక్స్ను ఈపు కట్టుకొని ఈదుకుంటూ పోయి స్కూల్లో చదువుకున్న గొప్ప నాయకుడు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. అప్పుడు భారతదేశం స్వతంత్రం కోసం పోరాటంలో తను వచ్చేసి చదువు మానేసి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న నాయకుడు కూడా మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఈ చదువు మానేస్తే ఇలాంటివి విద్యార్థులు చాలా ఇబ్బందుల్లో పాలవుతారు. ఈ ఉద్యమాన్ని నడిపించాలంటే విద్య అవసరం అని చెప్పేసి అప్పుడు మళ్ళీ ఇలాంటి వాళ్ళందరినీ మళ్ళీ స్కూల్లోకి పంపించి విద్య నేర్పించి వీళ్ళు గొప్ప నాయకులుగా ఎదగడానికి అదొక కారణం. అదొక్కటే కాదు, తను వచ్చేసి రాష్ట్రంలో రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు దేశంలో రైళ్లు ప్రమాదంలో 150 మంది చనిపోతే ఆ ప్రమాదానికి పూర్తి బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ తను వచ్చేసి రాజీనామా చేసిన నాయకుడు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. అతను రాజీనామా చేసి నడుచుకుంటూ పోతుంటే డ్రైవర్ గారు ఉండి, సార్ మీరు కారెక్కండి అని అంటే నాకు ఇప్పుడు ఏ పదవి లేదు, నేను ఒక సామాన్య పౌరుని అని చెప్పేసి నడుచుకుంటూ పోయిన నాయకుడు మన లాల్ బహదూర్ శాస్త్రి. అలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ పెద్ద కొడుకు కాలేజీలో చదువుకోవడం కోసం ఫీజు కట్టడానికి లైన్లో నిలబడితే మూర్చొచ్చి పడిపోతే వీళ్ళెవరు అని చెప్పేసి ఆ కాలేజీకి సంబంధించిన హాస్పిటల్లో చేర్పిస్తే అక్కడ తెలివికి వచ్చిన తర్వాత మీరెవరు బాబు, మీ తండ్రి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే మా తండ్రి గారు ఈ దేశ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు అని చెప్పడం జరిగింది. అంటే తను వచ్చేసి ఎంత నీతి నిజాయితీతో ఉన్న వ్యక్తి ఒకసారి ఆలోచన చేయాలి. అదే కాదు, తను కారు కొనుక్కోవడం కోసం ఆనాడు 1200 రూపాయలు అయితే తన జేబులో 700 రూపాయలు ఉంటే 500 రూపాయలు లోన్ తీసుకొని కారు తీసుకోవడం జరిగింది. అది మధ్యలోనే ఆ కారు లోన్ కూడా ఆగిపోయింది. ఆయన చనిపోయిన తర్వాత 450 రూపాయలు డ్యూ ఉంటే అయ్యా మీరెవరికి కూడా ఎక్కడ తల వంచొద్దు అని చెప్పేసి తన అభిమానులందరూ పోస్ట్లో మనీ ఆర్డర్ చేసిన పైసలు, వాళ్ళ భార్య నాకు మా భర్త చనిపోతే పెన్షన్ వస్తుంది, మీ పైసలు వద్దు అని చెప్పేసి వారి డబ్బులను రిటర్న్ చేసిన గొప్ప నాయకురాలు కూడా వాళ్ళ భార్య. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే తను వచ్చేసి చాలా నిస్వార్థంతో ఎలాంటి ఆస్తులకు అంతస్తులకు అది కాకుండా ఈ రైతులు, ఈ సైనికులు ఈ దేశానికి ముఖ్యం. వీరి కోసం, ఈ దేశ ప్రజల కోసమే అనునిత్యం ఆలోచన చేసి కుటుంబం అనేది మనకి ఏదైతే ఉందో ఉన్నదాన్ని తృప్తి పడాలి తప్ప ఈ ఆస్తులు సంపాదించుకోవడం కాదు అని చెప్పేసి గొప్ప నీతి సూత్రాన్ని అందించిన ఆ నాయకుడు వారి యొక్క అడుగుజాడల్లో అందరం నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.